చామంతి ప్రేమ్ రూమ్లోకి వచ్చి క్లీన్ చేస్తూ ఉంటుంది. బాత్రూంలో ప్రేమ్ ఉంటాడు. చామంతి విజిల్ వేస్తూ క్లీన్ చేస్తూ ఉంటే బాత్రూంలో నుంచి కూడా ప్రేమ్ విజిల్ వేస్తాడు. ఇక చామంతి ఆ విజిల్ విని ఇది చిన్నబాబు కదా అని షాక్ అవుతుంది. ఇంకా వెంటనే చామంతి రూమ్లో నుంచి బయటకు పరిగెత్తుతూ ఉంటుంది. బాత్రూంలో నుంచి సడన్గా ప్రేమ్ బయటకు వస్తూ ఆగు అని అంటూ ఎవరంటే మాట్లాడరే అని చామంతిని అంటాడు. ఇక వెంటనే చామంతి భయపడుతూ పని మనిషిని బాబు అని అంటుంది. ఇక ప్రేమ్ తలపై టవల్ వేసుకొని చామంతి ముందు నిలిచి ఇన్ని రోజులు కనిపించకుండా ఎక్కడ దాక్కున్నావు అని ప్రేమ్ గొంతు మార్చి అంటాడు. చామంతి చాలా భయపడుతూ నేను వెళ్ళాలి అని చామంతి కంగారు పడుతూ ఉంటే ఆగు మాట్లాడుతున్నాను కదా అని ప్రేమ్ అంటూ ఉండగా నాతో ఏం మాట్లాడతారు అని చామంతి ఏడుపు ముఖం పెట్టి అంటుంది. ఇక వెంటనే ప్రేమ్ బైక్లో లాంగ్ డ్రైవ్ చేస్తూ మాట్లాడుకుందామా అని ప్రేమ్ అంటాడు. చామంతి చాలా భయపడుతూ అమ్మో అంటూ ప్రేమ్ని తోసేసి రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అంతలో ప్రేమ్ చామంతి వెనక నుంచి వచ్చి భుజంపై చేయి వేస్తాడు. ఇక అంతే, చామంతి చాలా షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.